సో మొత్తం ఆరు వందల పైకి చిలుకు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సంస్థను కూడా మేము మళ్ళీ ఫర్దర్గా ఎక్స్పాండ్ చేస్తున్నాం కాబట్టి ఆ తీసిన స్థానాల్లో ఈసారి బెస్ట్ అంటే ఎట్లంటే అటు కాకుండా పొలిటికల్ అపాయింట్మెంట్స్ అలానే కాకుండా క్వాలిటీ ఎంప్లాయీస్ని ప్రాపర్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్స్పాన్షన్ భాగంగా ఇంకా కొంతమంది కూడా ఉద్యోగ అవకాశాలు రావడానికి అవకాశం ఉంది రమణ గారు.
ఇవన్నీ ఎట్లా సార్ నోటిఫికేషన్ ఇస్తారు, ఎట్లా ప్రాసెస్?
పర్ఫెక్ట్గా మేము ఏది కూడా ఇక్కడ కూడా ఏది దాచేది లేదు. ఏదో లాస్ట్ టైం మాదిరి వాట్సాప్లో మెసేజ్ వస్తాను, ఫోన్ కాల్ వస్తూనే కాకుండా ప్రాపర్గా మేము జాబ్ నోటిఫికేషన్ ఇస్తాము. జాబ్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఉంటాయి, దాని తర్వాత ఆఫర్ లెటర్ ఉంటుంది, అపాయింట్మెంట్ లెటర్ ఉంటుంది, ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది, తర్వాత పర్ఫార్మెన్స్ అప్రైజల్స్ ఉంటుంది. పర్ఫెక్ట్గా ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ పిఎస్యూలు ఎలా నడుస్తాయో పక్కాగా అంతకంటే ప్రొఫెషనల్ మేనర్లో పర్ఫెక్ట్ నడుపుతాం. అడ్డగోలుకైతే నడిపే పరిస్థితి ఉండదు రమణ గారు.
సార్, ఈ జిల్లాల పర్యటన చేశారు కదా, ఎంఎస్ఓలు మధ్య ఉన్నటువంటి ఒప్పందం సమస్యలు ఏంటి?
కరెక్ట్. ఎంఎస్ఓలకు వచ్చేసరికి చాలా సమస్యలు. నేను కొన్ని జిల్లాల పర్యటన చేయడం జరిగింది, ఇంకా కొన్ని జిల్లాలు చేయాలి. ముఖ్యంగా ఎంఓసీలకు వచ్చేసరికి దాదాపు వన్ కోట్ల రూపాయల్లో మా వాళ్ళు, అంటే మా వాళ్ళు అంటే మా ఫైబర్ నెట్ సంస్థ గతంలో పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో, అంటే వాస్తవం చెప్పాలంటే ఓపెన్ చెప్పాలంటే రెండు వేల పద పదిహేనులో మన ఫైబర్ నెట్ సమస్య వచ్చిన తర్వాత ఆ రోజు చాలామంది కేబుల్ ఆపరేటర్లు రావడం జరిగింది. వచ్చిన తర్వాత అప్పుడు వచ్చిన కేబుల్ ఆపరేటర్ ప్రతి ఒక్క కేబుల్ ఆపరేటర్ని కూడా రెండు వేల పంతొమ్మిది తర్వాత వీళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళందరూ టీడీపీ సింపతైజర్సు కాబట్టే వీళ్ళకి అవకాశం వచ్చింది అనుకున్నారు. కాకపోతే వాళ్ళని ఒక వ్యాపారస్తుల మాదిరి వాళ్ళు సేవ చేయడానికి వచ్చారంటే కాకుండా ఒక వ్యాపారస్తుల మాదిరి కాకుండా కేవలము ఒక ఊహకు ఊహించుకొని వీళ్ళు కేబుల్ ఆపరేటర్లు మాత్రం టీడీపీ వాళ్ళు అనుకొని వాళ్ళ మీద యాభై లక్షలు, కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు విపరీతంగా అడ్డగోలు పెనాల్టీ చేయడం జరిగింది. సో అవన్నీ కూడా చాలా పెనాల్టీస్ ఉండటం జరిగింది. అవన్నీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళందరూ కూడా అవన్నీ కూడా కేబుల్ ఆపరేటర్స్ మొత్తానికి కూడా గతంలో నేను చెప్పాను, ఇప్పుడు ఈ మీడియా ముఖం కూడా చెప్తున్నాము. ఆ కేబుల్ ఆపరేటర్స్కి అడ్డగోలుగా పెనాల్టీస్ వేసి, హింసించడం కోసం పెనాల్టీస్ వేసి, వాళ్ళ దగ్గర లంచాలు తీసుకోవడం కోసం పెనాల్టీస్ వేసి ఈరోజు.